gvmc mayor మార్పుపై కూటమి ప్రజాప్రతినిధులు, నేతలు తర్జన భర్జన పడుతున్నారు. మరో రెండు నెలలకు గొలగాని వెంకటకుమారి మేయర్ పీఠం అధిష్ఠించి నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. అప్పుడు మేయర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు అవకాశం లభిస్తుంది. కౌన్సిల్లో ప్రస్తుతం కూటమికి పూర్తి స్థాయి మెజారిటీ ఉన్నందున ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరికొందరు మాత్రం ఏడాది కాలానికి మేయర్ను మార్చడం అనవసరమని, ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుందంటూ వాదిస్తున్నారు. జీవీఎంసీకి రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఎన్నికలు జరిగాయి. తొంభై ఎనిమిది వార్డులకు గాను అప్పట్లో రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ అరవై వార్డులను అయితే గెలుచుకుంది. ఇండిపెండెంట్లుగా గెలిచిన నలుగురు కూడా వైసీపీకి మద్దతు తెలిపారు. దీంతో పదకొండవ వార్డు కార్పొరేటర్గా ఎన్నికైన గొలగాని వెంకటకుమారిని మేయర్గా ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో tdp, జనసేన, బీజేపీతో కూడిన కూటమి అధికారంలోకి వచ్చిన విషయం మనకు తెలిసిందే. దీని ప్రభావం gvmc కౌన్సిల్పై పడింది. ఇండిపెండెంట్లుగా గెలిచి వైసీపీలో చేరిన నలుగురితో పాటు వైసీపీకి చెందిన సుమారు పదిహేను మంది కార్పొరేటర్లు tdp, జనసేనల్లో అయితే చేరారు. దీంతో కౌన్సిల్లో వైసీపీ బలం నలభైకి పడిపోగా కూటమి బలం యాభై ఐదుకి పెరిగింది. వీరు కాకుండా gvmc పరిధిలోని అన్ని అసెంబ్లీ స్థానాలను, పార్లమెంటు స్థానాలను కూటమి కైవసం చేసుకోవడంతో ఎక్స్ అఫీషియో సభ్యులుగా మరో పది మంది ఉన్నారు. దీంతో మేయర్ గొలగాని హరివెంకట కుమార్ని గద్దె దింపి తమ కార్పొరేటర్ను మేయర్ పీఠంపై కూర్చోబెట్టేందుకు సరిపడా బలం ఇప్పుడు కూటమికి చేకూరింది. కానీ మేయర్పై అవిశ్వాసం పెట్టాలంటే ఏకైక కనీసం నాలుగేళ్లు పూర్తవ్వాలనే నిబంధన మున్సిపల్ చట్టంలో ఉంది. ఇది అవిశ్వాసం పెట్టేందుకు అడ్డంకిగా మారింది. కూటమి అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని స్థానిక సంస్థల చైర్మన్లు, మేయర్లపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు వెసులుబాటు కలిగేలా మున్సిపల్ చట్టానికి సవరణ చేస్తారని ప్రచారము జరిగింది. కానీ అందుకు సీఎం చంద్రబాబు నాయుడు ససేమిరా అన్నారు. ఇక gvmc విషయానికి వస్తే ఈ ఏడాది మార్చి నాటికి కౌన్సిల్ ఎన్నిక జరిగి నాలుగేళ్లు పూర్తవుతోంది. దీంతో మేయర్పై అవిశ్వాసం పెట్టడానికి ఇప్పుడు అడ్డంకి తొలగిపోతుంది. ఈ నేపథ్యంలో మేయర్ మార్పుపై కొద్ది రోజులుగా తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది.